అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని తప్పులు చేసింది. ఆ తప్పుల కారణంగానే ఓడిపోయింది. అయితే జరిగిన తప్పులని ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి అన్నీ జగన్మోహన్ రెడ్డి పరిశీలించి స్వయంగా సరిచేసి మళ్ళీ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తారని వైసీపీ శ్రేణులు ఆశగా ఎదురుచూస్తూ ఉన్నాయి. అయితే వైసీపీలోని కొందరు వ్యక్తులు ఒకరినొకరు దెబ్బ తీసుకునే ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా అయోమయానికి గురి చేస్తున్నారా పార్టీ శ్రేణుల్ని అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక లీక్ వార్త వచ్చింది. వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి సజ్జల భార్గవ్ను తొలగించి ఆ స్థానంలో నాగార్జున యాదవ్ను నిర్ నియమించాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్టు ఆంధ్రజ్యోతిలో కూడా లీక్ వార్త వచ్చింది. అయితే ఇది నిజమై ఒకవేళ ఇది నిజమైతే ఇక Y S R Congress party social media వింగును అనధికారికంగా ఇక మూసివేసినట్లే, అందులో అనుమానం ఏం లేదు. సజ్జల భార్గవ్ను వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించినప్పుడు సోషల్ మీడియాకు జగన్మోహన్ రెడ్డి అసాధారణ ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు అన్న అభిప్రాయం అయితే వైసీపీ సోషల్ మీడియాలో వ్యక్తమైంది. సజ్జల భార్గవ్ వచ్చిన తర్వాత కూడా చివరి ఆరు నెలల్లో ఆ ఊపు అయితే వైసీపీలో కనిపించింది. సరే, మొత్తం విధానాలు ఎక్కడో విఫలమై పార్టీ మీద ప్రజా వ్యతిరేకత వల్ల ఓడిపోయింది. దీనికి ఏదో ఒక వింగును కారణం చేయడం కూడా కరెక్ట్ కాదు. కానీ ఈ ఓడిపోయినప్పటి నుంచి sajjala ramakrishna reddy, సజ్జల భార్గవ్ వీళ్ళిద్దరినీ ప్రధానంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఈ నా టార్గెట్ చేయడం వెనుక వైసీపీలోని ఇతర నాయకుల ప్రమేయం ఉంది అన్నది ఒక అభిప్రాయం. సజ్జల రామకృష్ణారెడ్డిని ఆయన్ను అక్కడి నుంచి వెళ్ళగొట్టాలి ఎలాగైనా, అప్పుడు తాము ఆ ప్లేసుల్లోనికి వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో కొందరు పదే పదే వాళ్ళకు వ్యతిరేకంగా లీక్ వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారనేది వైసీపీలో వ్యక్తమవుతున్న ఒక అభిప్రాయం. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బాధ్యతలు అంటే ఏదో ఒక వ్యక్తి కూర్చొని చేసే పని కాదు, ఒక వంద మందిని కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది. sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవ్ కాబట్టి సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసిన చాలామంది సజ్జల భార్గవ్ డైరెక్షన్లో పనిచేయడానికి పెద్దగా వాళ్ళకి అభ్యంతరం లేకుండా పోయింది. వాళ్ళే విగోలు కూడా పోలేదు, ఎందుకంటే sajjala ramakrishna reddy కుమారుడు అన్నట్టుగా. ఇప్పుడు సజ్జల భార్గవ్ను తీసేసి పిల్లాడైన నాగార్జున యాదవ్ను ఇన్ఛార్జ్గా నియమిస్తే ఆయన డైరెక్షన్లో ఆయన ఆదేశాలకు అనుగుణంగా పనిచేసేందుకు వైసీపీ సోషల్ మీడియాలో ఎంతమంది సిద్ధంగా ఉంటారు అన్నది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఉదయం కొంతమందితో మాట్లాడితే ఒకవేళ అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి అంత సిల్లీగా నిర్ణయాలు తీసుకోరు, ఒకవేళ నాగార్జున యాదవే సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయితే ఇక మేమంతా తప్పుకోవడం బెటర్, అక్క ఆరాటమే కానీ బావు బాగుపడు అన్న సిద్ధాంతం అయితే ఇక పూర్తిగా ఇక్కడ నిర్ధారణ అయినట్టుగానే ఉంటుంది. ఇక మేము కూడా పనిచేయాల్సిన అవసరం లేదు సోషల్ మీడియాలో ఒకవేళ నాగార్జున యాదవ్ని ఇన్ఛార్జ్గా నియమిస్తే అని కూడా వాళ్ళు అభిప్రాయపడుతున్నారు వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళే. సజ్జల భార్గవ్కి ఆ స్థాయికి ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు నాగార్జున యాదవ్కి ఇస్తే జగన్మోహన్ రెడ్డికి ఆ వింగు మీద ఆధారపడకూడదు, పూర్తిగా పక్కన పెట్టాలి అన్న ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయగలుగుతారు కదా అన్న ఒక ప్రశ్న కూడా వస్తుంది.
Sajjala bhargavను తొలగించి నాగార్జున యాదవ్ను నియమిస్తే ఇన్ఛార్జ్గా సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా ఇక పనిచేయకుండా వెళ్ళిపోతారు అన్న విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా బాగా తెలుసు. కాబట్టి ఇలాంటి సిల్లీ నిర్ణయాలు అయితే జగన్మోహన్ రెడ్డి చేయరు. కాకపోతే sajjala ramakrishna reddy Sajjala bhargavను దెబ్బ కొట్టాలి, సజ్జల భార్గవ్ రేంజ్ను ఇంకా డౌన్ చేయాలి, sajjala ramakrishna reddy రెడ్డి రేంజ్ను ఆయన కుమారుడు రేంజ్ను డౌన్ చేసి వాళ్ళిద్దరూ ఒక విఫలమైన వ్యక్తులుగా చిత్రీకరించేందుకే కొందరి డైరెక్షన్లలో ఇలాంటి లీక్ వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ముందుగా ఈ ఆంధ్రజ్యోతికి ఇలాంటి లీక్ వార్తలు ఇచ్చిన వ్యక్తులు ఎవరో వైసీపీ నుంచి పసిగట్టుకుంటే సగం కోవర్ట్ ఆపరేషన్లను సమర్థవంతంగా నిరోధించిన వ్యక్తి అవుతారు జగన్మోహన్ రెడ్డి అని కూడా వైసీపీ నాయకులు అయితే అభిప్రాయపడుతున్నారు. సో నాగార్జున యాదవ్ను వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా నియమిస్తారు అన్నదైతే అవాస్తవం అని వైసీపీలోని చాలామంది చెప్తున్నారు. కొందరైతే లేదు అది కూడా జరుగుతుంది అంటున్నారు. ఒకవేళ అది జరిగితే మాత్రం ఇక Y S R Congress party social media అన్నది ఇక ప్రాధాన్యత లేని ఒక విభాగంగా మిగిలిపోవడం అయితే ఖాయం.